నాకు భయం లేదన్నా, నా తండ్రి ఉన్నాడు, ఏదో ఒక అద్భుతం ఆయనే చేస్తాడు, ఆయనే బయటేస్తాడన్నా, నాకు భయం లేదన్నా, నా దాని గురించి చింత లేదంట. నాకు సిగ్గేసి దూరి నాయన, ఇంత మాత్రం సమస్య నాకు వస్తే నేను నిద్రపోకపోదును, ఇంత భరోసాగా ఉన్నాడు. నిజంగానే నిజంగా అతను అన్నట్టుగానే మరుసటి రోజు సాయం వచ్చిద్ది, అతను బయటపడతాడు. సాయం వచ్చిద్ది, బయటపడతాడు. జరిగింది అది, జరిగినాయి చాలా. ఆదివారం రోజు ఇక్కడ అద్భుతంగా కనబడుతున్న వినబడుతున్న సాక్ష్యాల్లో చాలా వరకు సాక్ష్యాలు పాప చదువు విద్య లేనటువంటి బిడ్డల సాక్ష్యాలే చాలా ఉన్నాయి ఇక్కడ.
చాలా ఉన్నాయి.
చదువుకున్న వాళ్ళ సాక్ష్యాలు తక్కువ, అక్షర జ్ఞానం లేకపోయినా దేవుని అందలి గొప్ప విశ్వాసాన్ని బట్టి సాధించుకున్న విజయాలు ఎక్కువ.
చదువుకున్న వాళ్ళ సాక్ష్యాలు తక్కువ, అక్షర జ్ఞానం లేకపోయినా దేవుని అందలి గొప్ప విశ్వాసాన్ని బట్టి సాధించుకున్న విజయాలు ఎక్కువ విజయాలు ఎక్కువ
అవసరం లేదు, కొట్ట అవసరం మ్యాటర్ మీ తలకెక్కితే చాలు అంతే, మీ హృదయానికి ఎక్కితే. ఇప్పుడు చెప్పండి, దేవుడు శక్తి గలవాడా శక్తి లేనోడా? ఆ శక్తి గల వాని దగ్గర నుండి శక్తి లాగే శక్తి ఏది? విశ్వాసం. ఆమె సైలెంట్గా పోయి ఆ చెంగును పట్టుకుంది, స్వస్థత పొందింది. ముందుకు పోయి ఆయన ఏమన్నాడు? నన్ను ముట్టింది ఎవరు అన్నాడు. ప్రభావము నాలో నుండి పోయెను, నన్ను ముట్టింది ఎవరు అన్నాడు. అంటే ఆయన కలిగి ఉన్న ప్రభావం ఏంటో ఆయనకు తెలుసు, అది ఒక వ్యక్తి స్వీకరించిందన్న సంగతి కూడా తెలుసు. ఆ ప్రభావాన్ని ఎవరు స్వీకరించుకుంటున్నారు? విశ్వాసము గలవారు.
గలవారు గలవారు.
దేవుని దగ్గర బోల్డంత సరుకుంది, లాగేయటమే. ఆయన కూడా ఇబ్బంది పడడు. విశ్వాసంతో ఆయన దగ్గరకు వచ్చి ఆయన దగ్గర ఉన్నాయి స్వతంత్రించుకోమనే చెప్తున్నాడు. దేవుడు చేయలేడన్నయ్య ఈ కార్యం, దేవుడు కూడా మమ్మల్ని ఒడ్డున వేయలేడన్నయ్య. ఏమేస్తాడు అన్నయ్య? ఏందన్నయ్య ఒక సమస్య ఏందన్నయ్య? ఏందన్నయ్య దేవుడు చేసేది కష్టం అన్నయ్య. దేవుడు కూడా, దేవుడికి అసాధ్యం, ఆయన వల్ల కాకనే వదిలేశాడు, లేకపోతే ఇంతసేపా? అస్సలు ఒక్కొక్కళ్ళు మాట్లాడే నిరాశ మాటలు ఉంటాయే, వాళ్ళ దెబ్బకి నాకు కూడా నిరాశ వచ్చింది. నిజంగా అండి, వాళ్ళు మాట్లాడితే వాళ్ళ మాటల దెబ్బకి నాకు కూడా నిరాశ, నిరుత్సాహం, నిస్పృహ, నీరు గారిపోతుంది. అంత పనోళ్ళు ఉన్నారు.